మళ్ళీని అరవింద్ మల్లికి కప్పిన షాల్ని తీసుకొని శరత్చంద్ర ఇంటికి వస్తాడు గౌతమ్. సోఫాలో నిద్రపోతున్న మాలినికి ఆ షాల్ కప్పుతాడు. గౌతమ్ చేసిన పనికి అరవింద్కి చాలా కోపం వస్తుంది. నిద్రలో నుండి లేచిన మాలిని తన మీద ఉన్న షాల్ని తీసి చూస్తుంది. నేనే కప్పాను అని చెప్తాడు గౌతమ్. ఏం మాట్లాడుతున్నావు గౌతమ్ అని అంటుంది మాలిని. భర్త తీసుకోవాల్సిన కేర్ని వేరే వాళ్ళు తీసుకుంటే కోపం వస్తుంది కదా. రాత్రి నీ భర్త కూడా నా భార్య దగ్గరికి వచ్చి ఇలానే చేశాడు అని చెప్తాడు గౌతమ్. ఆ మాట విన్న మాలిని, శరత్చంద్ర అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నాకు నిజంగా తెలీదు అని అంటుంది మళ్ళీ. నువ్వు నోర్మూయ్ అని అంటాడు గౌతమ్. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.